రేపే మంగళవారం. Repu mangalavaram రోజున okka nimmakayatho ela చేయండి. ఇక కొన్ని క్షణాల్లోనే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. డబ్బు నాలుగు వైపుల నుండి వస్తుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. డబ్బుని సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక మర్చిపోకుండా, అంటే మంగళవారానికి మన హిందూ సాంప్రదాయాల ప్రకారం చాలా విశిష్టత అనేది ఉంది. హిందూ ధర్మాల ప్రకారం మంగళవారం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. కనుక మంగళవారం రోజుల్లో చేసేటటువంటి పూజలు కానీ పరిహారాలు కానీ చాలా పవిత్రమైనటువంటివి అని చెప్పుకోవచ్చు. ఈ మంగళవారం రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలకి మంచి ఫలితం అనేది వస్తుంది. మంగళవారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి మంగళవారం అంటే చాలా ఇష్టం. గణపతికి కూడా మంగళవారం అంటే చాలా చాలా ఇష్టం. మంగళవారం రోజుల్లో గణపతిని పూజించిన, ఆంజనేయ స్వామి వారిని పూజించినా సరే మనకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. గణపతి చాలా పవిత్రమైనటువంటి దేవుడు. అంటే మన హిందూ ధర్మాల ప్రకారం మనం ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న పండగ చేసినా, అలానే ఏదైనా నూతనంగా ప్రారంభించాలి అన్నా సరే గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతిని పూజించటం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. గణపతిని పూజించటం వల్ల మన దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, మనం ఏదైనా మొదలు పెడితే అందులో సంపూర్ణమైనటువంటి విజయం కూడా కలుగుతుంది. కనుక గణపతి అత్యంత పవిత్రమైనటువంటి దైవంగా మనం భావిస్తూ ఉంటాము. అందువల్ల గణపతిని ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉంటాము. గణపతి చాలా పవిత్రమైనటువంటి దైవంగా కూడా భావిస్తాము. గణపతిని మనం ఏ కోరిక కోరినా సరే గణపతి ఆ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తారు అని నమ్ముతూ ఉంటాము. ఇలా అతి శక్తివంతమైనటువంటి పవిత్రమైనటువంటి గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతి అత్యంత పవిత్రమైనటువంటి దైవంగా భావిస్తూ ఉంటాము. గణపతి అత్యంత శక్తివంతమైనటువంటి దైవం కనుక ఇలా గణపతికి అంటే గణపతిని పూజిస్తూ ఉంటాము మంగళవారం రోజుల్లో. అలానే ఆంజనేయ స్వామి వారిని కూడా పూజిస్తూ ఉంటాము మంగళవారం రోజుల్లో. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా లభించాలి అంటే తప్పకుండా మనం మంగళవారం రోజుల్లో అంటే రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం వల్ల మన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంటే మంగళవారానికి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఎలాంటి చెడుని అయినా తొలగిస్తుంది. మనపై ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా, చెల చెడు దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నా, చెడు దోషాలు ఉన్నా సరే మనకు అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఇలా నిమ్మకాయ అనేది చాలా అంటే మనకు తాంత్రిక పరి పరిహారాలలో కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎక్కువగా తాంత్రిక ప్రయోగాలు చేసేటప్పుడు కూడా నిమ్మకాయను ఉపయోగిస్తారు. అంటే నిమ్మకాయ అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారాలు అనేవి అంతటి శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి. కనుక నిమ్మకాయ అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ నిమ్మకాయతో పరిహారాలు చేస్తే అద్భుతంగా ఉంటుంది. రేపు ముఖ్యంగా మంగళవారం రోజున ఈ పరిహారం అనేది ఖచ్చితంగా కూడా మీకు ప్రతిఫలాన్ని తెచ్చిపెడుతుంది. పరిహారానికి తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక మర్చిపోకుండా రేపు అద్భుతమైనటువంటి రోజు మంగళవారం రోజున నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి. ఇక మీకు ఎలాంటి చెడు అనేది ఉండదు, చెడు దోషాలు అనేవి ఉండవు. అలానే ఇంట్లో వ్యక్తులు బాగుంటేనే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. ఇంట్లో పనిచేసేటటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆలోచనలతో ఉండాలి, పని పైన శ్రద్ధతో ఉండాలి, పని అనేది చేసేటటువంటి మంచి లక్షణం ఉండాలి. అంటే పని అనేది చేసేటటువంటి అంటే మంచితనం, అంటే పనిని చేయాలి అనేటటువంటి ఆతృత కూడా ఉండాలి. ఇలా అన్నీ కూడా పాజిటివ్గా ఉండాలి, పని చేయాలి అనేటటువంటి మనస్తత్వము ఉండాలి. ఇలా అన్ని విధాలుగా బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి. అంతేకాకుండా ఇక నిమ్మకాయ అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయని చెప్పుకోవచ్చు. నిమ్మకాయ అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ నిమ్మకాయతో మంగళవారం రోజున, రేపు మంగళవారం రోజున ఈ పరిహారం చేస్తే ఇల్లు బాగుంటుంది, ఇంట్లో ఉండే వ్యక్తులు బాగుంటారు. ముఖ్యంగా ఇంట్లో సంపాదించే వ్యక్తులు కూడా చాలా బాగుంటారు. ఎప్పుడూ కూడా సంపాదిస్తూనే ఉంటారు. ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేది లేకుండా సంపాదిస్తూనే ఉంటారు అని చెప్పుకోవచ్చు. సంపాదన అనేది ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి సంపాదిస్తున్నారు అంటే ఆ వ్యక్తికి ఎప్పుడూ కూడా దృష్టి దోషాలు, నరదృష్టి అనేది అధికంగా ఉంటుంది. నరదృష్టి అనేది ఇక నిమ్మకాయ అనేది అంతటి శక్తివంతమైనటువంటిది, అంతటి పవిత్రమైనటువంటిది. కనుక nimmakayatho చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక ఈ పవిత్రమైనటువంటి మంగళవారం రోజున మరి ఏ ఒక్క నిమ్మకాయతో ఎలాంటి పరిహారం చేయాలి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయ అంటే ఖచ్చితంగా మన చుట్టూ ఏదైతే మన కంటికి కనిపించని ఒక నెగిటివిటీ అనేది ఉందో ఆ నెగిటివిటీని నిమ్మకాయ అనేది లాగేసుకుంటుంది. ఆ నెగిటివిటీని ఈ శక్తివంతమైనటువంటి నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా మీ సంపదను పెంచుతుంది. మీ సంపద ఏదైతే ఉందో అది రెట్టింపు అవుతుంది. మీ జీవితంలో మీరు పడుతున్న కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. మీరు ఎప్పుడైనా సరే సంతోషంగా ఉండాలి అన్నా, మీ జీవితంలో ఆనందం నిండాలి అన్నా, మీరు ఇంకా ఇంకా సంపాదిస్తూనే ఉండాలి అన్నా ఖచ్చితంగా నిమ్మకాయతో రేపు మంగళవారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా కూడా మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ జీవితంలో అసలు కష్టాలు అనేవి ఉండవు. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా కూడా సాధించి తీరుతారు. మీ యొక్క దరిద్రాలు ఏవైనా సరే తొలగిపోతాయి. సంతోషం అంటే ఖచ్చితంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి డబ్బుని ఇక సంపాదిస్తూనే ఉంటారు. ఇంతకీ మరి నిమ్మకాయతో రేపు మంగళవారం రోజున ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. నిమ్మకాయను ఎప్పుడైనా సరే ఇంట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము. ముఖ్యంగా నిమ్మకాయను మనం ఒక గాజు గ్లాసులో నీటిని పోసి అందులో కొద్దిగా అంటే కొంచెం అంటే కొంచెం దొడ్డు ఉప్పుని వేసి అందులో నిమ్మకాయను వేసి మనం పెట్టడం, వ్యాపార స్థలంలో పెడితే గనక జనాకర్షణ ఎక్కువగా జరిగి డబ్బు కూడా ఎక్కువగా వస్తుంది. ధనాకర్షణ జనాకర్షణ జరుగుతుంది. ఇంట్లో కూడా అలానే ప్రధాన ద్వారం దగ్గర పెట్టడం వల్ల ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా ఉంటాయి. ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా, దరిద్ర బాధలు రాకుండా, దుష్ట శక్తులు రాకుండా మనకు ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ పరిహారం వల్ల మన జీవితంలో పడినటువంటి కష్టాలు, దరిద్రాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. సంపూర్ణంగా కూడా మనకు ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఆరోగ్యంగా ఉంటాము, ఆరోగ్యంగా సంతోషంగా కూడా ఉంటాము అని చెప్పుకోవచ్చు. ఇలా రేపు మంగళవారం రోజున చేసేటటువంటి ఈ పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా మన సమస్యలను తొలగిస్తుంది. అయితే ఒక నిమ్మకాయను తీసుకోవాలి. దీనికోసమని ఒక నిమ్మకాయను తీసుకొని తర్వాత అది కూడా బాగా పండి ఎల్లో కలర్లోకి వచ్చేయాలి. పసుపు రంగులో ఉండే ఉండటం కాకుండా ఎల్లో రంగులో ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకు ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఏదో పరిహారానికే కదా అని చెప్పి వాడిపోయిన నిమ్మకాయను, అలాంటి నిమ్మకాయను తీసుకోకూడదు. మంచిగా ఎల్లో కలర్లో బాగా పండిన ఒక పెద్ద సైజులో ఉండే నిమ్మకాయను తీసుకోవాలి. అలానే నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయాలి. ఖచ్చితంగా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయాలి. అప్పుడే మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీ యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది. అదృష్టం అయితే కలిసి వస్తుంది.
కుటుంబంలో కూడా మీకు ఏవైనా సమస్యలు ఉన్నా, ఏవైనా దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే మరి మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోవాలి అంటే ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకొని కాటుకను తీసుకోండి లేదా మసిని తీసుకోండి. ఇక కాటుక లేదా మసి ఏదైనా తీసుకోండి. తర్వాత ఆ నిమ్మకాయకు ఇంటూ మార్కుని పెద్దగా వేయండి. ఇంటూ మార్క్ అంటే మనందరికీ తెలిసినదే కదా. ఫస్ట్ అంటే ఇంటూ మార్కుని వేయాలి, అంటే ఎక్స్ మార్క్ అని కూడా చెప్పొచ్చు. ఎక్స్ని వేయాలి, అది కూడా కాటుకతో వేయాలి. అలా వేసిన తర్వాత దానిని పట్టుకుని మీ ఇంట్లో ఎవరైతే యజమానులు అంటే సంపాదించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ నిమ్మకాయతో దృష్టిని తీయాలి. ఆ వ్యక్తులను తూర్పు వైపుకి నిలబడమని చెప్పాలి. తర్వాత దృష్టిని తీయాలి. ఎడమ నుండి కుడికి మూడు సార్లు, కుడి నుండి ఎడమకి మూడు సార్లు, తర్వాత వారికి నుదిటి నుండి కింది భాగం వరకు అంటే నుదిటి నుండి కాళ్ళ వరకు కూడా అంటే ఏడు సార్లు దిగదుడిచాలి. తరువాత ఆ నిమ్మకాయను తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అదృష్టం కూడా చాలా చాలా బాగా కలిసి వస్తుంది. వీరికి ఉన్నటువంటి పూర్తి దరిద్రాలు, సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. దోషాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. కనుక అద్దు అంటే మీకు మంచి అవకాశాలు రావాలి, కష్టాలన్నీ తొలగిపోవాలి, అదృష్టం అనేది విపరీతంగా కలిసి రావాలి, బాగా సంపాదించాలి అంటే మాత్రం ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఇక తెలుసుకున్నారు కదా Repu mangalavaram రోజున ఎలాంటి పరిహారం చేయాలి nimmakayatho అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.